రాజకీయంలో మనకన్నా గొప్ప స్థాయికి ఎదుగుతున్నాడంటే దడ, మనకన్నా గొప్పగా ప్రజలు అభిమానిస్తున్నారంటే దడ, మనల్ని దాటిపోతాడేమో అన్న భయమే ఈ దడలకు కారణమా? ఎస్, నిజానికి ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాం? ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న ఒక రాజకీయ నాయకుడి గురించి. ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లకే పరిమితమైన ఒక ysrcpparty అనే పార్టీ గురించి. అవునా, వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితం అయిపోయింది కదా, ఇంకా మాట్లాడుకోవాల్సింది ఏముంటుంది? ఎస్, ఇక్కడే ఉంది అసలు సినిమా. ఇప్పటిదాకా చూసింది మొదటి ట్రైలర్లు మాత్రమే, అసలైన సినిమా ఇప్పుడే ఆరంభం అనే తట్టుగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చకోత మొదలుపెట్టారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఢిల్లీని గతంలోనే గడగడలాడించిన జగన్ తాజాగా తన ఓటమి నుంచి నేర్చుకున్న పాఠాలకు అదునుగా శక్తి పెట్టి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టబోతున్నారా ప్రజల వైపు కంటే ఖచ్చితంగా ఆయన ఇచ్చే సంకేతాలైతే బలంగా అవును అనే సమాధానం ఇస్తున్నాయి. అధికారం అన్నది వస్తుంటుంది పోతుంటుంది, కానీ ప్రజల మనసులో ఎంత గొప్పగా మనం ఉన్నాం అన్నదే చాలా ముఖ్యమైన పాయింట్. ఇది తరచుగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు కదా. ఇప్పుడు అచ్చం ఆయన చెప్పిన మాటలకు అక్షరం రాబోతుంది. ఢిల్లీ పెద్దలకు ఇప్పుడు జగన్ అంటే మొదలైంది భయం. కూటమి నేతల్లో కూడా ఇప్పుడు జగన్ ఏం చేస్తాడో నెక్స్ట్ అన్నదే ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా మారింది. ప్రజల వద్దకు జగన్ వెళ్తుంటే నార్మల్గానే లక్షలాది మంది ప్రజల దగ్గరకు జగన్ దగ్గరకు ప్రజలు వస్తున్నారు, అభివాదం చేస్తున్నారు, కిలోమీటర్లకు కిలోమీటర్లు పరిగెడుతున్నారు. ఎందుకో తెలియదు, ఆ ఆప్యాయతకు ఆ కిక్ వేరే అంటున్నారు ప్రజానికం అంతా కూడా. ఆ గొప్ప మనసు చెయ్యి తాకితే చాలు మాకు, ఆయనతో మాట్లాడకపోయినా పర్లే అన్నట్టుగా ప్రజలను వస్తున్నారు. రోడ్లపైకి వస్తున్న ప్రజలను చూస్తున్న కూటమికి సంబంధించిన నేతలు కళ్ళు మండిపోతున్నాయి. జగన్ జగన్ జగన్, ఉదయం లేస్తే చాలు రాత్రి పడుకునేదాకా జగన్ వైపే అందరి చూపు. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఆయన స్ట్రాటజీస్ ఏంటి అనేదే ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. సరే, ఇది ఇలా ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్లో జగన్ స్కెచ్ పూర్తిగా మారిపోయిందట. ఢిల్లీ వేదికగా మొదలెట్టిన చక్రంలో తొలి అడుగు ఈవీఎంలపై తాను యుద్ధం పోరాటం చేయడం. ప్రపంచం మొత్తం తెలుసుకునే స్థాయి దాకా ప్రమోషన్ ఇవ్వడంలో సక్సెస్ సాధించిన జగన్ ysrcpparty ఇప్పుడు బ్యాలెట్ పేపర్ విధానంను తెరపైకి తేవడంలో సైతం అంతే శక్తియుక్తంగా పనిచేస్తుంది. ఈవీఎంలను నమ్మడం అనేది మానేయండిక, మీరు చేసిన పని చాలు, నెక్స్ట్ మాత్రం ఈవీఎంలు అస్సలు వద్దే వద్దు అంటున్నారు.
తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల వైసీపీ పార్టీకి సంబంధించిన కొందరిని పిలిపించుకొని మరి వాళ్ళకున్న డౌట్స్ నివృత్తం చేసే ప్రయత్నంలో భాగంగా వాళ్ళను కొన్ని ప్రశ్నలు అడిగింది. మీకు ఎక్కడ ఏం జరిగింది అనే దానిపై వాళ్ళు డాటా అడిగారు. అందులో వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు పాల్గొని చాలా క్లియర్గా ఎక్కడ ఏం జరిగింది అనే దానిపై లోతైన అధ్యయనం చేసిన పార్టీ ప్రముఖులు, అక్కడ సూత్రధారులు, పాత్రధారులు అసలు ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి గంటలో ఏం జరిగింది అనే దానిపై కూడా చాలా వివరాత్మకంగా ఒక అనాలిసిస్ ఇచ్చారు. ఎంత చేసినా ఏమి చెప్పినా వాళ్లకు అందేది అందింది. ఇప్పుడు కథ మొత్తం మారింది. జగన్ సినిమాకు ఢిల్లీ స్క్రిప్ట్ కూడా ఏమీ చేయలేకపోతుందా? ఖచ్చితంగా అవును. andhra pradesh మీద ప్రత్యేకమైన ఫోటోస్ పెట్టిన కేంద్ర సర్కార్కు ఇప్పుడు కొరకరాని కొయ్యలా తయారైంది కూటమి పార్టీలకు అందరికీ కూడా ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ను ఎలా హ్యాండిల్ చేయాలి, జగన్ను ఎలా తట్టుకోవాలి? వారానికి ఆందోళన ఏదో తీసుకుంటాడు, దాన్ని తీసుకొని జనంలోకి వెళ్తున్నాడు. ఆ జనంలోకి వెళ్తుంటే క్రేజ్ విపరీతంగా వస్తుంది. వెంబడించి వెంబడించి జగన్ చూసేందుకు పరిగెడుతున్న జనంలో చూస్తుంటే ఢిల్లీ పెద్దలకు సైతం మౌనంగానే ఉంటున్నారు. ఇది బీజేపీకి ఇప్పుడు కంప్లీట్ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఢిల్లీలో ఉన్న బీజేపీకి, రాష్ట్ర బీజేపీకి కాదు కంప్లైంట్ చేయడం. అక్కడ చికాకు ఏంటి అంటే వెళ్ళిన చోటల్లా గొడవ ఏంటి, గందరగోళం ఏంటి, అలజడి ఏంటి, అల్లర్లు ఏంటి అని ఇలా తలలు పట్టుకుంటున్నారు. వెహికల్ కింద జనాలు పడి చనిపోవటం అంటే ఇంతకన్నా అభిమానం మరొకటి ఉంటుందా? ఒక మనిషిని చూసేదానికి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా వస్తున్న ప్రజల ఆ అశేష ప్రజల ఆలోచనను చూస్తున్న కేంద్రంకు ఇక్కడ భయం మొదలైంది. జగన్ను సింపుల్గా తీసుకుంటే మొదటికే మోసం వస్తుంది. ఆ కటౌట్కు ఓ లెక్క ఉంది, ఆ లెక్కకు ఒక నియమం ఉంది. ఆ నియమం మన దగ్గర లేదు అన్నది కేంద్ర పెద్దలకు కూడా సినిమా అర్థమైపోయింది. అందుకే కేంద్రంలో ఉన్న బీజేపీకి రాష్ట్రంలో సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా హైపు తెలియదు, కానీ ఇక్కడ వాళ్లకు సంబంధించిన ఆర్ఎస్ఎస్కు మాత్రం రాజకీయాలు బాగా తెలుసు. గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందనేది ఎప్పటికప్పుడు బీజేపీకి అందిస్తుండడంలో వీళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తుంటారు. కేంద్రంలో ఎన్డీఏలో ఉన్న సర్కార్ బీజేపీకి ఖచ్చితంగా andhra pradesh మద్దతు అవసరం. అందులో కాంగ్రెస్ రాకుండా ఉండడమే ప్రథమ లక్షణం వాళ్లకు. వాళ్ళు గెలుస్తారా ఓడుతారా దేవుడెరుగు, కానీ andhra pradesh లో కాంగ్రెస్ హైప్ క్రియేట్ చేసుకోకూడదు, పుంజుకోకూడదు. అలా పుంజుకోకూడదు అంటే వాళ్ళు చేయాల్సింది ఒకటి, కూటమిగా జతగట్టి కూటమిలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీతో ఉండడం ఒకటైతే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మైలేజ్ పెరిగి వాళ్ళు హైప్ క్రియేట్ అయితే వాళ్ళతో కూడా చేతులు కలపడానికి సిద్ధమే ఉంటారు తప్ప వాళ్ళు వెనకడుగు వెయ్యరు. ఇక్కడ వాళ్ళకి కావాల్సింది గెలుపులు ఓటములు కాదు, వాళ్ళకి మద్దతుగా ఉండక రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీ. ఏదేమైనప్పటికీ కూడా అసంఘిక శక్తులు కోట్లు కోట్లు దగ్గరైనా కూడా, ఆ బలం ఎంతున్నా కూడా ఢిల్లీ పెద్దలకు జగన్ మాత్రం తన ఐడియాలు, తన వ్యూహాలు, తను అమలు చేస్తున్న విధి విధానాలను చూస్తుంటే వణుకు పుట్టించేలాగే ఉందట.
దీని అన్నీ చూస్తుంటే కూటమికి ఉచ్చకోతే అంటున్నారు. ఢిల్లీ పెద్దలు కూడా జగన్ ఎందుకు వస్తున్నాడు, జగన్కు ప్రజలు నిజంగా వస్తున్నారా, ప్రజలకు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారా, 15,000, 20,000, 25,000 మంది జనాలు ఒక దగ్గరికి వస్తున్నారంటే అంత ఆషామాషి విషయం కాదు కదా. సింపుల్గా జగన్ ఒక పర్యటనకు వెళ్తేనే ఈ తరహా ఉంటే ఆయన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పాదయాత్ర అంటున్నాడు, ప్రజల వద్దకు అంటున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అంటున్నాడు. మళ్ళీ పాత తరహాలో పెద్ద పెద్ద ఎత్తున యాత్ర మొదలెడితే ఇక బాక్స్ ఆఫీస్ బద్దలే కాక తప్పదు కదా అనేటట్టు ఇప్పుడు కూటమి నేతలు ఆలోచిస్తున్నారు. ఇందుకు కూటమి నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. ఢిల్లీ పెద్దలకు దడబుట్టిస్తున్న ఏకైక రాజకీయ నాయకుడిగా జగన్ తన చక్రంలో అద్భుత మార్కు సాధిస్తూ ముందుకెళ్తున్నారు. సింగిల్గా నిలబడి, సింగిల్గా నిలదొక్కుని, సింగిల్గా ఎంతటికైనా పోరాటం చేస్తాను అంటున్న ఏకైక వ్యక్తిగా చరిత్రలో ఖచ్చితంగా జగన్ పేజీ ఒక గొప్ప పేజీయే అంటున్నారు ప్రజానీకం అంతా కూడా. అందుకే రోజు రోజుకు జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ పెరిగిపోతుంది. అందుకే రోజు రోజుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక్కొక్కరికి ఆ నమ్మకం, వాల్యూ పెరుగుతుంది. ఒకప్పుడు తాను ఏదైతే చెప్పాడో అది చేశాడు. 2019 ఎన్నికల్లో ఏదైతే మాటలు ఇచ్చారో, ఏదైతే హామీల వర్షం కురిపించారో వాటినన్నిటినీ కేవలం తొలి ఏడాదిలోనే మ్యాక్సిమం ఫినిష్ చేసే దిశగా అడుగులు వేశారు. చెప్పింది చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారు కాబట్టే కొద్దో గొప్ప ఆయనకు ఆ వాల్యూ క్రెడిట్ అనేది ఖచ్చితంగా ఉంది. దాన్ని ఇప్పుడు బలంగా, మరింత బలంగా చేసుకునే దిశగానే తాను అడుగులు వేస్తూ తన పార్టీని మరింత పుంజుకునేలా చేస్తే రాబోయే ఎన్నికలు ముగ్గురు కలిసి ఉన్నా తన గెలుపును ఆపలేరు అనేటట్టుగానే తయారవుతున్నారు జగన్. సరే, ఆ ముగ్గురు ఉంటారా ఊడతారా అన్నది దేవుడు ఎరుగు. ఉన్నప్పటికీ కలిసి ఉన్నా కూడా ఓటమే చెందేలా జగన్ తన వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి ఖచ్చితంగా షేర్ చేయండి.